లాస్ట్ ఇయర్ మా షాప్స్కు అన్నిటికీ ఆ, ఇరవై ఇరవై ఐదు అప్లికేషన్స్ వేసాము. ఆ, ఈసారి కూడా పదిహేను అప్లికేషన్స్ అన్నిట్లలో వేసినాము మా షాప్స్లలో. ఆ, పర్లేదు, ఇంకా మళ్ళీ అదే రీచ్ కావడానికి లాస్ట్ ఇయర్ ఎన్ని అప్లికేషన్స్ వేసినామో ఈసారి కూడా అన్ని అప్లికేషన్స్ వేయడానికి ప్రయత్నం చేస్తాం. రేపటి వరకు టైం ఉంది కాబట్టి అవన్నీ అయ్యేటట్టు చేద్దాం.
మీ పేరు చెప్పండి.
భాస్కర్ రావు గారు.
ఏ ఏరియాలో వేశారు?
నారాయణగూడ.
Thank you.
Okay sir.
Hyderabad డివిజన్కి సంబంధించి మొత్తం నూట డెబ్బై తొమ్మిది మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నూట డెబ్బై తొమ్మిది మద్యం దుకాణాలకు సంబంధించి నిన్నటి వరకు సుమారుగా పద్దెనిమిది వందల అప్లికేషన్స్ వచ్చాయి. ఆ, ఇవాళ రేపు లాస్ట్ డేస్ కాబట్టి ఇవాళ అప్లికెంట్స్ భారీగా రావడం జరిగింది. అప్లికెంట్స్ యొక్క సౌలభ్యం కొరకు గ్రౌండ్ ఫ్లోర్లోనే అప్లికేషన్స్ అన్ని స్వీకరించబడుతున్నాయి ఇవాళ మరియు రేపు కూడా. ఆ, ఇవాళ ఇంతవరకే సుమారుగా ఐదు వందల యాభై అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నాము. ఇంకా అన్ని కౌంటర్లలో కూడా అప్లికెంట్స్ క్యూ లైన్లలో ఉన్నారు. సో ఇవాళ అప్లికేషన్స్ భారీగా వస్తాయని చెప్పేసి మేము అంచనా వేస్తున్నాము. అదేవిధంగా రేపు ఆఖరి రోజు కాబట్టి రేపు కూడా ఆ, రెస్పాన్స్ చాలా బాగుంటుందని చెప్పేసి ఆశిస్తున్నాము. రేపు దరఖాస్తు చేసుకోవడానికి వచ్చే వాళ్ళు కూడా వాళ్ళ వెహికల్స్ పార్కింగ్ కొరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పార్కింగ్ సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళ వెహికల్స్ అక్కడ పార్క్ చేసి వచ్చి మన కింద గ్రౌండ్ ఫ్లోర్లో అప్లికేషన్ వాళ్ళు దాఖలు చేయాలని కోరుతున్నాం.